Welcome to our channel. నేను మీ ప్రశాంత్. నాగార్జున గారు ధనుష్ గారు కలిసి నటించిన కుబేర మూవీ అయితే రిలీజ్ అయితే అయిపోయింది. సో మరి ఆ మూవీ ఎలా ఉంది, స్టోరీ ఎలా ఉంది, స్క్రీన్ ప్లే, డైరెక్షన్, ఆ ఎలివేషన్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయనే విషయాలు అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా హిట్టా ఫట్టా అనేది అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సినీ క్రిటిక్ జగదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, కుబేర మూవీ అయితే రిలీజ్ అయితే అయిపోయింది. సో ఆ స్టోరీ కానివ్వండి, ఆ ఎలివేషన్స్ కానివ్వండి, ముఖ్యంగా వీళ్ళిద్దరి కాంబినేషన్, నాగార్జున గారిది ధనుష్ గారి కాంబినేషన్ కుదిరిందంటారా?
కాంబినేషన్ కుదరడానికి అసలు మీ క్వశ్చన్ రాంగ్. ఎందుకంటే ఇవాళ రేపు పెద్ద పెద్ద స్టార్సే కలిసి చేస్తున్నప్పుడు ఒక సీనియర్ యాక్టర్, ఇప్పుడు ఒక ప్రజెంట్ స్టార్ కలిసి, senior super star, present star, Nagarjuna garu senior star super star, Dhanush garu present ఉన్న సూపర్ స్టార్. సో ఇద్దరు కలిసి చేయడం అనేది ఒకటి భాషా భేదాలు లేకుండా వచ్చే కలెక్షన్స్కి దోహదపడుతుంది. నాగార్జున గారు లాంటి వాళ్ళు ఉండడం వల్ల తెలుగులో కూడా మనం బాగా ఆడుతుంది. ధనుష్ గారు ఉండడం వల్ల ఇంకా తమిళ్లోనే చెప్పక్కర్లేదు. ఇకపోతే ధనుష్ గారికి నాగార్జున గారికి బాలీవుడ్ మార్కెట్ కూడా ఉంది. ఆల్రెడీ ధనుష్ గారు కొన్ని వెబ్ సిరీస్ కూడా చేశారు కాబట్టి. ఇకపోతే శేఖర్ కమ్ముల అనే వ్యక్తి, ఎందుకంటే మనకు ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా రాజమౌళి గారు అదే చెప్పారు, ఏదైతే కొన్ని రకాల సిద్ధాంతాలు కొన్ని ఎథిక్స్ ఫాలో అయ్యారో ఆయన అలాగే తీస్తున్నారు.
అవును.
ఏది కూడా సరదాగా ఒక different picturization, different taking, dialogues modulation కూడా you please రా, నువ్వు you come రా ఇట్లా ఉంటాయి. మామూలుగా college students English Telugu mixing ఎట్లా మాట్లాడుకుంటారో అలా న్యాచురల్గా ఉంటాయి సంభాషణలు కూడా. సో ఆయన ఇప్పటివరకు అన్ని ఫిదా కానీ హ్యాపీ డేస్ కానీ ఫస్ట్ డాలర్ డ్రీమ్స్ అని తీశాడు ఆయన అప్పట్లో. ఆ సినిమా కానీ ఏది తీసుకోండి సరదాగా వెళ్ళిపోతుంటుంది. సో అటువంటి శేఖర్ కమ్ముల గారి సినిమా అని అంటేనే గోదావరి చూడండి, నిజంగా గోదావరి తల్లి అంత ప్రశాంతంగా ఉంటుంది.
అవును.
సో అటువంటి డైరెక్టరు ఒక మనిషికి బతకడానికి డబ్బే ప్రధానము, డబ్బు లేకపోతే బతకలేడు అనే రోజుల్లో డబ్బు లేకపోయినా ప్రశాంతంగా జీవించొచ్చు అనే కాన్సెప్ట్లోకి తీసుకెళ్లేదే ఆ సినిమా. అంటే కొంతమంది బిజినెస్ మ్యాన్లు ఇప్పుడు చాలామంది చాలా సందర్భంలో చెప్పేది ఏంటంటే ప్రతి ఇండస్ట్రీ సొసైటీని శాసిస్తుంది ఒక పొలిటీషియన్ అనుకుంటాం, కానీ ఆ పొలిటీషియన్ వెనక ఒక బిగ్గెస్ట్ బిజినెస్ మ్యాన్ ఉంటాడు, ఒక ఎంటర్ప్రెనర్ ఉంటాడు అనేది చాలా సినిమాలో చూపించారు. ఎస్పెషల్లీ ధృవ లాంటి సినిమాలో ప్రూవ్ చేశారు. సో ఇక్కడ కూడా అటువంటి జానర్నే టచ్ చేస్తూ శేఖర్ కమ్ముల టేకింగ్ ఎట్లా ఉంటుందో తెలుసు. పైగా భారీ కాస్టింగ్, అంటే నాగార్జున గారు, ధనుష్ గారు, రష్మిక గారు, గురు రష్మిక గారు కూడా పాన్ ఇండియా లెవెల్లో మంచి ఇమేజ్ ఉన్న యాక్ట్రెస్ అండ్ హీరోయిన్ కదా. సో అటువంటి వాళ్ళతో శేఖర్ కమ్ముల మనిషి పర్సనాలిటీ బక్కపలచగా ఉండి చూస్తే ఈయన ఇంత బాగా డైరెక్ట్ చేయగలడా అనిపిస్తుంది. అంత బాగా చేశారు, చూపించారు కూడా. అంటే నాగార్జున గారికి చాలా ఒక విధంగా చెప్పాలంటే మంచి క్యారెక్టర్ పడింది, ఒక విధంగా మల్టీ స్టార్ అని అనుకోవచ్చు ఇది.
అవును.
కాబట్టి కొంతమంది నాగార్జున ఇప్పుడు అందరికీ అఖిల్ నాగచైతన్య తెలుసు, కానీ నాగార్జున ఏం తెలుసు ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి అంత అంటే చాలామంది తెలుసు సోషల్ మీడియా టీవీలు వచ్చాక. బట్ నాగార్జున గారు సీనియర్ సూపర్ స్టార్ కాబట్టి మల్టీ స్టార్ అని అనాలేమో. సో అటువంటి నాగార్జున గారి పెర్ఫార్మెన్స్ ఏదైనా ఎంత బరువుగా ఉన్నదని బాగా చేయగలరు, ఎందుకంటే చేశారు కూడా. మనంలో కూడా చూడండి ఎంత బాగా బ్యాలెన్స్ చేశారు, అటు నాగేశ్వరరావు గారిని ఇటు నాగచైతన్యని, రెండు జనరేషన్లు బ్యాలెన్స్ చేస్తూ టైం లైన్లోకి వెళ్ళి వాళ్ళ పిల్లలు పేరెంట్స్ వీళ్ళుగా, వీళ్ళ పేరెంట్స్ వాళ్ళుగా పుట్టిన దాన్ని అక్కడ విజయ్ కుమార్ కే డైరెక్టర్ ఎంత బాగా చేశాడు, దాన్ని ఒక యాక్టర్గా బ్యాలెన్స్ చేయగలిగారు నాగార్జున గారు. సో ఇక్కడ కూడా ఆ బ్యాలెన్స్ చేశారు.
అవును.
ఒక సాధారణ వ్యక్తిని డబ్బుతో సంబంధం లేకుండా ఆత్మీయ అభిమానాలతో ఏదో సాదాసీదాగా గడిపే వ్యక్తిని తీసుకొచ్చి అటువంటి వ్యక్తిని తయారు చేసి వాళ్ళు చేసే స్కామ్లో వీళ్ళని, అంటే అఫ్కోర్స్ ఇవన్నీ చెప్పేస్తే మళ్ళీ సినిమాకి బాగుండదేమో, సరే చూడండి థియేటర్లో అయితే చూడండి.
అవును.
అంటే శేఖర్ కమ్ముల అనామిక అనే సినిమా కూడా చేశారు అక్కడ సమ్ బాలీవుడ్లో ఆవిడ చేసిన దానికి సూపర్గా బాగా హిట్ అయిందని ఇక్కడ రీమేక్ చేశారు. సో అది కూడా చాలా బాగా చేశారు నయనతారతో. ఎంత బాగా టేకింగ్ ఉంటుందంటే కొన్ని కొన్ని క్యారెక్టర్లు కూడా ఇంట్రడ్యూస్ చేసి చాలా బాగా తీశాడు ఆయన. సో అదొక్కటి రీమేక్ తప్ప శేఖర్ కమ్ముల గారు ఇవన్నీ కూడా ఆయన స్ట్రైట్ లైఫ్ is beautiful అని కానీ, హ్యాపీ డేస్ అని కానీ చాలా సినిమాలు కూడా చూడండి చాలా బాగుంటాయి.
సార్, Kubera మూవీతో ఇప్పుడు నాగార్జున గారికి ఇంకా ఫేమ్ పెరుగుతుందంటారా? ఎందుకంటే నాగార్జున గారు మనకి ఇప్పటివరకు తెలుగులోనే ఎక్కువ మూవీస్ తీయడం అయితే జరిగింది. ఇప్పుడు ధనుష్ గారితో తమిళ్లో కూడా కనిపించబోతున్నారు కాబట్టి సో మరి ఇంకా ఫేమ్ పెరుగుతుంది అనుకుంటున్నారు?
నాగార్జున గారు తమిళ్లో కూడా గతంలో సినిమా చేసిన ఉన్నాయి, మన తెలుగులో కూడా డబ్ అయ్యాయి. బట్ మణిరత్నం గారు చేసిన గీతాంజలి స్ట్రైట్ తెలుగు సినిమా, అది తర్వాత తమిళ్లో డబ్ చేశారు.
అవును.
బట్ నాగార్జున గారు చేసిన రక్షకుడు తెలుగులో ఎవరు కదిరి డైరెక్టర్ కేటీ కుంజుమోహన్ ప్రొడ్యూసరు ఆయన అప్పట్లో, అది రక్షకన్, అది రక్షకుడు. అట్లాగే కొన్ని కొన్ని సినిమాలు ఉన్నాయి. ఖుదాగావా అని బాలీవుడ్లో అమితాబ్ గారితో ఇంతో కలిపి తీసిన సినిమాలు ఉన్నాయి. క్రిమినల్ అనే సినిమా హిందీలో రీమేక్ చేశారు. శివ అయితే 5 భాషల్లో తీశారు అప్పట్లో, రామ్ గోపాల్ వర్మదే. శివ హిందీ, తెలుగు, తమిళ్, కన్నడ, మొత్తం 4-5 భాషలు తీశారు. అన్నిట్లోనూ మిగతా చిన్న చిన్న క్యారెక్టర్లు మారే కానీ మెయిన్ క్యారెక్టర్లు రఘువరను లేదంటే నాగార్జున గారు కొన్ని కొన్ని క్యారెక్టర్లు 2-3 వాటిలో రిపీట్ అయ్యాయి. బట్ అన్నిట్లో హీరో నాగార్జున గారే. సో నాగార్జున గారు అప్పటి నుంచి పాన్ ఇండియా స్థాయిలో ఉండే ఒక సూపర్ స్టారే. ధనుష్ కూడా ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్ వచ్చాక మంచి ఇమేజ్తో ఉన్న స్టార్ హీరో. సో ఆయన కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా మన దగ్గర తెలుగులో జరిగినప్పుడు ధనుష్ ఒక మాట ఆటోమొబైల్ స్టార్ రివ్యూ చెప్పేసినట్టే చెప్పారు. ఎలా అంటే, ఈ ఫాదర్స్ డే రోజు కరెక్ట్గా ఇది అవుతుంది ఫంక్షను, మా ఈ సినిమా వృత్తాంతం అంతా కూడా మా నాన్నగారే నాకు గుర్తొచ్చారు, మా నాన్నగారు నాకు గాడ్ అన్నట్టుగా కూడా చెప్తూ, అంటే ఆయన ఎలా కష్టపడి పైకి వచ్చాడు, ఎలా పిల్లల్ని తీర్చిదిద్దారు, ఈ స్థాయికి ఎలా రాగలిగాడు, ఎన్ని హడిల్స్ ఫేస్ చేస్తే ధనుష్ ఈ స్థాయికి వచ్చాడు, ఇదంతా మా నాన్నగారు వల్లే అని చెప్పాడంటే ఒక లేని స్థాయి నుంచి ఒక మనిషి ఎంత డెవలప్, ఎంత కష్టపడ్డాడు అనే కాన్సెప్ట్ అయితే Kubera లో ఉంది, అదే ఉంది. బట్ అటువంటి వాడిని కొంతమంది స్వార్థపరులు ఆయన్ని ఎలా ఉపయోగించారు, ఆ ఉపయోగిస్తే ఆయన మొత్తానికే ఆ సంఖ్యలు తెంచుకొని బయట ప్రపంచంలోకి ఎలా వెళ్ళాడు, అక్కడ వెళ్ళినప్పుడు ఆయనకి దోహదపడింది, సాయపడింది ఎవరు అంటే హీరోయిన్ రష్మిక గారు.
అవును.
సో అయినప్పటికీ అంతమంది పెద్ద పెద్ద గ్యాంగ్స్ మధ్యలో, లేదా గ్యాంగ్స్ అనుకోవాలి ఒక విధంగా, ఆ డబ్బున్నోళ్ళు కాబట్టి, అటువంటి వాళ్ళ నుంచి ఎలా ఫేస్ చేశాడు, ఎలా బయటపడ్డాడు వాటి నుంచి అనేదాన్ని ఈ Kubera కాన్సెప్ట్. సినిమా అయితే అంటే టేకింగే మెయిన్ అక్కడ.
అవును.
అందులో ధనుష్ ఎటువంటి క్యారెక్టర్కైనా సూట్ అయిపోయే హీరో ఆయన. మీరు చూడండి, క్లీన్ షేవ్ చేశాడంటే వెంటబెట్టి కుర్రాడంటే నమ్మేస్తారు, లేదు మీసాలు గడ్డాలు పెంచాడంటే ఏదో పెద్ద డాన్లా కనిపిస్తాడు, మామూలుగా ఉన్నాడంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ పర్సన్ లాగా ఉంటాడు. కాబట్టి ఏది ఏమైనా ధనుష్ అన్ని రకాల పాత్రలు చేయగలుగుతారు. ఈవెన్ నాగార్జున గారు కూడా భక్తిరస పాత్రలే చేయగలిగిన వాడు ఇలాంటివి ఈజీగా చేయగలుగుతాడు ఆయన.
సార్, మూవీ ఎంత స్టోరీ పక్కన పెడితే కనుక ఆ స్క్రీన్ ప్లే కానివ్వండి, డైరెక్షన్ కానివ్వండి, ఆ ఎలివేషన్స్ కానివ్వండి, ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానివ్వండి, సో ఎలా అనిపించింది?
బ్యాక్గ్రౌండ్ స్కోరు మ్యూజిక్ డైరెక్టర్ ఆయన కొత్తవాడు. తర్వాత ఈ ఎలివేషన్స్ కొన్ని కొన్ని అంటే శేఖర్ కమ్ములది హీరో ఎలివేషన్స్ అంతగా ఉండవు, మామూలుగా మన పక్కింటోడు ఇదంటోడు అన్నట్టుగా ఉంటాయి. అక్కడక్కడ కొన్ని ఎక్స్పెక్టెడ్ సీన్స్ వచ్చినా కొత్తగా ఉంది అంతే. అంటే వీళ్ళిద్దరూ నాగార్జున గారు ధనుష్ వీళ్ళిద్దరూ కలయిక అనేది ఒక కంప్లీట్ తమిళన్, ఒక కంప్లీట్ తెలుగు పర్సన్, ఇద్దరు సూపర్ స్టార్లు. సో రష్మిక అంటే హీరోయిన్కి మనం ఎప్పుడు హీరోయిన్ ఓరియంటెడ్ అంతగా ఉండవు కాబట్టి తన పెర్ఫార్మెన్స్ తను బాగానే చేసింది.
ఓకే,
ఒక మామూలుగా సాధారణమైన అమ్మాయిలాగా ఎంతవరకు కొంచెం పాష్గా కనిపించింది అన్నింటిలో కూడా. ఇప్పుడు చావాలో యువరాణిలా కనిపించింది, యానిమల్లో పెద్ద డబ్బున్న అమ్మాయిలా కనిపించింది, ఇందులో ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిలా కనిపించడం, ఆమె పాత్ర వరకు న్యాయం చేయడం చేసింది. ఇక ధనుష్ అంటే చెప్పక్కర్లేదు, ఎటువంటి క్యారెక్టర్ అయినా ఆయన చింపేస్తాడు.
అది
నాగార్జున గారు కూడా ఆ బరువైన పాత్రని బ్యాలెన్స్ చేయడంలో చాలా బాగా చేశాడు ఆయన. మరి అంటే ప్రేక్షకులకి ఎంతవరకు రీచ్ అవుతుంది అనేది మనం చెప్పలేము, కానీ మన వరకు అయితే ఒకసారి చూడాలి, బాగుంటుంది. శేఖర్ కమ్ముల డైరెక్షన్ కోసం చూడాలి cinema.
thank you sir.
Thank you.